అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో కొత్త జిల్లాల పునర్విభజనపై గత కొన్ని రోజులుగా జరుగుతున్న రాజకీయ ఉత్కంఠకు ఉప ముఖ్యమంత్రి batti vikkra marka తెరదించడం జరిగింది. రాష్ట్రంలో జిల్లాల సంఖ్యను తగ్గించబోతున్నారని, పాత జిల్లాలను పునరుద్ధరిస్తారంటూ వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని ఆయన స్పష్టం చేయడం జరిగింది. అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు గత ప్రభుత్వం శాస్త్రీయత లేకుండా కేవలం లక్కీ నంబర్ ఆధారంగా జిల్లాలను ఏర్పాటు చేసిందని విమర్శించిన నేపథ్యంలో ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే పరిపాలన సౌలభ్యం కోసం ఏర్పాటైన జిల్లాలను ఎత్తివేసే ఆలోచన ప్రస్తుత ప్రభుత్వానికి లేదని batti vikkra marka తేల్చి చెప్పడం జరిగింది. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 జిల్లాలను 33 జిల్లాలుగా ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం జరిగింది. జిల్లాల విభజనలో భౌగోళిక పరిస్థితులను పరిగణనలోకి తీసుకోలేదని, దీనివల్ల ప్రజలకు ప్రయోజనం కంటే ఇబ్బందులే ఎక్కువయ్యాయని మంత్రులు వ్యాఖ్యానించారు. ఈ విమర్శలలో ప్రజల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ జిల్లాల సంఖ్య తగ్గుతుందనే ఆందోళన మొదలైంది. దీనిపై batti vikkra marka స్పందిస్తూ జిల్లాల ఎత్తివేత అనేది కేవలం తప్పుడు ప్రచారం అని, ప్రభుత్వానికి అటువంటి ఆలోచన కానీ ప్రస్తావన కానీ లేదని క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ప్రజలకు పాలనను చేరువ చేయడమే తమ లక్ష్యమని, లేనిపోని అపోహలు నమ్మవద్దని ఆయన సూచించారు. సింగరేణి సంస్థల్లో భారీ కుంభకోణం జరుగుతుందంటూ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలను batti vikkra marka తీవ్రంగా ఖండించారు. సింగరేణి అనేది ప్రజల ఆస్తి, దానిని దోపిడీకి గురి కాకుండా కాపాడే బాధ్యత మా ప్రభుత్వంపై ఉందన్నారు. ఒడిశాలోని నైని బ్లాక్ గనుల సైట్ విజిటింగ్ సర్టిఫికేట్ పేరుతో అక్రమాలకు తెరలేపాలని విపక్షాలు చేస్తున్న విమర్శల్లో వాస్తవం లేదని కొట్టిపారేశారు. ఈ అంశంపై పూర్తి వివరాలతో, ఆధారాలతో సహా మాట్లాడతానని, విపక్షాల కుట్రలను ప్రజల ముందు ఉంచుతానని స్పష్టం చేయడం జరిగింది. మరిన్ని తాజా విశేషాల కోసం Sri bala bheema news ఛానల్ని తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ధన్యవాదాలు.